Welcome back to Avani Aakaashame Haddu. మేమైతే రీసెంట్గా srisailam కి వెళ్ళామండి. March twenty second twenty third వెళ్ళాము. ఉగాది ముందర అక్కడ ఉగాది మహోత్సవాలు అని జరుగుతాయంట ప్రోగ్రామ్స్. సో ఈ కర్ణాటక బార్డర్ నుంచి జనాలు, కర్ణాటక బార్డర్ రాయచూరు ఆ ప్రాంతం నుంచి కాలినడకన చాలామంది ప్రజలు రావడం వలన చాలా రష్ ఉందండి. ఉగాది వన్ వీక్ బిఫోరు తర్వాత ఒక టూ డేస్ వరకు శ్రీశైల దర్శనము మానుకుంటే మంచిదండి. అంటే ఆ తర్వాత మనం దర్శనానికి మనం బుక్ చేసుకోవడం మంచిది. ఇట్లా జనాలు రావడం వలన వెహికల్స్ కూడా గంటల తరబడి ఘాట్ రోడ్ మీదనే నిలబడాల్సి వచ్చింది. మేమైతే చాలా ఇబ్బంది పడ్డాము. సో ఇది ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనేసి నేను ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అనేసి పోస్ట్ చేస్తున్నాను. ఉగాదికి కానీ శివరాత్రికి కానీ ఈ విధంగానే ఉంటుందంట రష్. మేము ఇది వేస్తే డ్యామ్ చూడ్డానికి పదహైదు నిమిషాలు పట్టింది. కాకపోతే ఈ ఘాట్ రోడ్ మీద వెహికల్ మాత్రము టూ అవర్స్ పట్టిందండి. srisailam టు ఈ డ్యామ్ దగ్గరికి, డ్యామ్ టు మళ్ళీ srisailam వెళ్ళడానికి టూ అవర్స్ మేము ట్రాఫిక్లోనే ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో ఇది కొద్దిగా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఇతరులకు ఉపయోగపడుతుంది అని పోస్ట్ చేస్తున్నాను. అక్కడ ఇంకొకటి శివాజీ స్మారక స్తూపం అని ఒకటి టెంపుల్ లాగా కట్టారు, చాలా బాగుంది. నేనైతే ఈ వీడియో తీసి పోస్ట్ చేయలేకపోయాను. సో నేను బాబుకి అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం వెరీ ఇంపార్టెంట్, ఈ వీడియో తీయడము పోస్ట్ చేయడం కంటే కూడా అనేసి వీడియో తీయలేకపోయానండి. మీరు కన్నా విజిట్ చేస్తే srisailam తప్పకుండా చూడండి, చాలా బాగుంది శివాజీ స్మారక స్తూపం. ఇక్కడ అంతమంది ప్రజలు వచ్చేసరికి వసతి కూడా చాలా కష్టంగా ఉందండి. రూమ్స్ అయితే అన్నీ ఫుల్ అయ్యాయి. రూమ్స్ దొరకడం కూడా చాలా ఇబ్బందిగా కష్టంగా ఉంది. సో ఉగాది అయిపోయిన టూ డేస్కి అట్లా కానీ మిగతా రోజుల్లో శ్రీశైల దర్శనం బుక్ చేసుకుంటే బాగుంటుంది. ఉగాది ఇప్పుడు ఉగాది శివరాత్రి స్కిప్ చేసుకుంటే బాగుంటుందండి. మిగతా టైమ్స్ అంతా కంఫర్టే. ఇక్కడ వాతావరణం అన్నీ బాగుంటాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching this video.